ఒక్కటే, మనుషులంతా ఒక్కటే అని. ఆ తరువాత వచ్చిన సంఘ సంస్కర్తలు, మహానుభావులు కూడా ఇదే బాటలో నడిచారు.
వాళ్ళు చెప్పింది ఇదే: కులం కాదు గుణం ముఖ్యం, మతం కాదు మానవత్వం ముఖ్యమని.
ఈ జాబితా ఇంకా పెద్దది. దేశం కోసం పోరాడిన స్వాతంత్ర సమరయోధులు ఎందరో ఉన్నారు.
వాళ్ళందరూ మనకు నేర్పింది ఒకటే: దేశం అంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు.
సరిగ్గా ఈ వారసత్వాన్ని గుర్తుచేసుకోవడానికే ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు.
అదే మన మహనీయుల పండుగ. ఇదిగోండి ఆ కార్యక్రమ వివరాలు.
ఈ పండుగకు కుటుంబంతో సహా రమ్మని అందరినీ ఆహ్వానిస్తున్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశ్యం మన పిల్లలకు ఒక మంచి భవిష్యత్తును ఇవ్వడమే. ఎందుకంటే ఈరోజు మనం వేసే అడుగే రేపటి తరానికి బంగారు బాటవుతుంది.